హలో ఫ్రెండ్స్, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ఒక వంటకం అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మమ్మల కాలం నాటి ఈ వంట అయితే చాలా సింపుల్ అండ్ టేస్టీ, హెల్దీ కూడా. ఈ కాలంలో చిక్కే చింత చిగురుతో ఎంతో టేస్టీ అయిన వంకాయ చింత చిగురు పుల్లగూర అయితే నేను చేయబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది, ఎంతో సింపుల్ రెసిపీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే అరకిలో వంకాయలు తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలాంటి వంకాయలైనా తీసుకోవచ్చు. తెల్ల వంకాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఇవి కొంచెం లేతవి కాకుండా కొంచెం ముదిరివి అయినా పర్లేదు. ఒక 3 టమాటాలను తీసుకున్నాను. చింత చిగురును కూడా తీసుకున్నాను. ఒక గుప్పెడ వరకు చింత చిగురును తీసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉన్నదైతే కొంచెం తగ్గించుకొని తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు నీళ్ళల్లో ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని వంకాయలను అయితే కట్ చేసుకోవాలి. ఈ తొడలు మాత్రమే తీసేయాలి, ఈ ముచ్చు అనేది ఉంచుకోవాలి. అప్పుడే ఈ వంకాయ పుల్లగూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసి వాటర్లో అయితే, ఉప్పు వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇవి మొత్తం ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఈ వంకాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 3 వరకు పచ్చిమిర్చి, అలాగే టమాటాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చిటికెడు పసుపు, ఒక 2 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటినైతే గ్యాస్ మీద ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చింత చిగురును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పును కూడా ఇప్పుడే యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. చింత చిగురు ఆ పులుపు అనేది ముక్కలకంతా పట్టేంత వరకు మనం ఉడికించుకుందాం. తర్వాత 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. వాటర్ అంతా ఇమికిపోయి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దింపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కనైతే ఉంచుకొని ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని దీనికైతే కారాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కారానికి సరిపడా ఎండుమిర్చి. మనం ఆల్రెడీ 3 పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, ఒక 7 నుంచి 8 వరకు ఎండుమిర్చిని వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ నల్ల కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీకి కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఈ కారాన్ని ఉపయోగించాలి. చూడండి, ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీకి పట్టి పెట్టుకున్నాను, పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మెత్తగా మెదుపుకోవాలి. మనం పప్పు మెదుపుకుంటాం కదా, అలా కాకుండా కచ్చపచ్చగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు బాండిల్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు ఉంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్న నల్ల కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నల్ల కారం కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చి మనం మెదిపి పెట్టుకున్న వంకాయ బజ్జీని అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేయాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా ఈ ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా లేకపోతే చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇక దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన చింత చిగురు వంకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తూ ఈ బజ్జీని చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.